Hi friends, welcome back to our channel. ఈ రోజు కొన్ని బ్యూటిఫుల్ స్పెషల్ శారీ స్పెషల్ ప్రైస్లో ఉన్నాయండి. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi Saree Stores, General Bazaar, Secunderabad. Complete address details కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ రోజు శారీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా the best price, five eighty five నుంచి స్టార్టింగ్ రేంజ్ అయితే ఉన్నాయండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుంది. కొత్త షాప్ అనమాట. అందుకని అన్ని ఫ్రెష్ స్టాక్తో పాటు మనకి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. సింగిల్ ఇస్తారు, హోల్సేల్గా కూడా ఇస్తారు. మనకి సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ పడుతుంది. మీరు బల్క్లో తీసుకోవాలంటే కనుక స్పెషల్ ప్రైస్ ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Hello madam, welcome to Swathi Saree Stores. నేను ఈ వెజ్ ఈ ఎపిసోడ్లో నేను అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నా.
హ్మ్.
ప్రీవియస్ వీడియోస్లో నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ వీడియో ఈ కస్టమర్స్, ఈ వ్యూవర్స్ కోసం నేను చాలా సెలెక్టెడ్ డిజైన్స్, ఫ్యాన్సీ కలెక్షన్స్, అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తా.
ఓకే.
స్టార్టింగ్ విత్ ఇది డోలా సిల్క్.
హ్మ్. డోలా సిల్క్‌లో.
ఎస్, ఫాలింగ్ ఉంటుంది, సాటిన్ లాగా ఫినిషింగ్ ఉంటుంది, మెటీరియల్ సిల్క్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓపెన్ చేసి చూపిస్తుంది.
ఓకే.
ఈ కాన్సెప్ట్ చూడండి, all over sari with zari weaving.
బావుంది. హ్మ్.
ఇది చూడండి, ఆల్ ఓవర్ బూటాస్ వస్తుంది విత్ ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది.
వీవింగ్ వస్తుంది అంతా. హ్మ్. ఓకే.
సో ఈ price range five thousand three ninety five ma'am.
Five thousand three ninety five.
Yes, పళ్ళు బ్లౌజ్ సింపుల్ వస్తుంది, పళ్ళు ఇది గ్రాండ్ వస్తుంది.
Okay. హ్మ్.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా దాంట్లో అన్ని యూనిక్ ఉంది మేడం.
ఓకే.
మెయిన్ అంటే కొన్ని కస్టమర్స్కి యూనిక్ కావాలంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎందుకంటే మెటీరియల్ ఫీల్ ఎట్లా డిఫరెంట్ ఉంది అండ్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ ఉంది.
బావుంది.
ఇది నార్మల్ సిల్క్ కూడా లేదు, కొంచెం ఫాలింగ్లో ఉంటుంది.
చాలా బాగుంది క్వాలిటీ. హ్మ్. ప్రీమియంలో.
ఇది డ్రేప్ చేసిన తర్వాత బ్లౌజ్ సింపుల్ ఎలిగెంట్ వస్తుంది.
ఓకే. బావుంది. ఓకే.
కలర్స్ కూడా అన్ని యూనిక్ ఉంటుంది మేడం దాంట్లో.
కలర్స్ చూద్దాం.
ఇది చూడండి colours.
Blue colour, lavender, pink shade. Okay.
So ఈ కాన్సెప్ట్లోనే నేను సెకండ్ డిజైన్ చూపిస్తా.
హ్మ్.
ఇది చూడండి, ఓన్లీ బూటా change, material same, price range కూడా five thousand one hundred.
హ్మ్. Five thousand one hundred.
Yes, concept same ఉంది.
Okay. బావుంది. మెటీరియల్ చాలా బాగుంది. బాగుంది. న్యూ ఫ్యాబ్రిక్ బాగుంది. హ్మ్. మొత్తం అంతా peacocks అయితే చాలా బాగా వచ్చింది.
Five thousand one hundred. Yes,
నీట్‌గా ఉంది వర్క్ అయితే, వీవింగ్ అయితే. ఓకే. హ్మ్.
సో కలర్స్ కూడా అన్ని బ్రైట్ కలర్స్ madam.
హ్మ్.
Wine, yellow, pink, lavender, red,
Lavender, violet colour, lavender, pink colour.
violet colour, lavender and baby pink. Seven colours ఉంది madam.
Okay.
Price range five thousand one hundred.
Five thousand one hundred. Okay.
వీడియోలో నేను ఫ్యాన్సీ సారీస్ నా దగ్గర చాలా వెరైటీస్ ఉంది. వెరైటీస్ కూడా చూడండి, నా దగ్గర ఎవ్రీడే యాడ్ ఆన్ అవుతుంది.
ఓకే.
సో ఈ వీడియో షార్ట్ ఉంది, సో నేను ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా, దాంట్లో కలర్స్ చూపిస్తున్నా, బట్ చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, or else video call facility కూడా ఉంది. కొన్ని వ్యూవర్స్కి అట్లా హైదరాబాద్లో లేదు అంటే మేము వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాం. రేంజ్ బట్టి, చాయిస్ బట్టి ఎట్లా సారీస్ కావాలంటే మేము చెప్పండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో కాల్ చేసి చూపిస్తాం and all over India shipping చేస్తాం. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్ అట్లా ఈ పర్టికులర్ శారీలో నాకు వెరైటీస్ కావాలంటే నా దగ్గర సెలెక్టెడ్ అన్ని క్యాటలాగ్ పీసెస్ మేడం, అన్ని క్యాటలాగ్ పీసెస్ సెలెక్టెడ్ వెరైటీస్ ఉంటుంది. సో మేము అన్ని వెరైటీస్ వీడియో కాల్లో చూపిస్తాం.
ఓకే.
సో నెక్స్ట్ వీడియో చూడండి.
బాగుంది ఇది కూడా.
ఇది అబ్స్ట్రాక్ట్ డిజైన్, జిగ్జాగ్ డిజైన్లో
ఓకే, బాగుంది. మెటీరియల్ ఏమొస్తుంది?
ఇది ఆర్గాన్జా ఉంటుంది మనం.
ఆర్గంజాలో లైట్ వెయిట్లో మనకి. ఓ సూపర్ ఉంది మొత్తం వీవింగ్లో.
ఆర్గాన్జా సారీ విత్ ఇది మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది మనం. ఇది చూడండి, ఇది వీవింగ్ ఉంటుంది.
ఓకే
సో ఇది price range three thousand four hundred with unique colours four hundred.
okay three thousand four hundred.
ఈ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఆల్ ఓవర్ సింపుల్ డీసెంట్ వచ్చింది కదా, విత్ బార్డర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ కలర్స్ మెయిన్ అంటే మనం రెగ్యులర్ కలర్స్ లేదు, mehndi green, olive green, lavender, violet, mustard.
బాగుంది బాగుంది, different,
Drape చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మనం.
చాలా బాగుంటుంది.
పింక్, ఈ కలర్ చార్ట్ చూడండి దాంట్లో dust colours,
గ్రీనిష్ బ్లూ, డిఫరెంట్ ఉన్నాయి colours కూడా చెప్పడానికి కూడా రావట్లేదు. అలా అటువంటి కలర్స్ చాలా యూనిక్ ఉన్నాయి, బాగుంది.
పీచ్ colour.
ఓకే,
సో మనం నెక్స్ట్ డిజైన్ బనారస్లో,
ఓకే, బెనారస్లో వచ్చేస్తుంది మనకి వీవింగ్.
బనారస్ కాన్సెప్ట్లో ఇది పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే, వీవింగ్లో వచ్చేస్తుంది మొత్తం.
మెటీరియల్ డోలా సిల్క్ ఉంది.
Okay, blouse. Okay okay, చాలా బాగా వచ్చింది, గ్రాండ్ ఉంటుంది.
All over sari.
వన్స్ కట్టుకున్న తర్వాత తెలుస్తాయి ఇవన్నీ బాగా look అనేది.
Yes madam, drape చేసిన తర్వాత ఇది చూడండి, yellow colour and violet colour.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. Okay, violet colour, three colours.
So ఈ త్రీ Colours.
Okay,
so ఇది దాంట్లో వేరే డిజైన్స్ కూడా ఉంది, ప్యాటర్న్ కూడా ఉంది మేడం. ఇది ప్రైస్ రేంజ్ వచ్చి three thousand six eighty five, three thousand six eighty five.
three thousand six eighty five బాగుంది. Okay, next one.
So మనం Next design Chanderi సిల్క్లో సింపుల్ సారీలో కావాలంటే ఇది వర్క్ ఫస్ట్ చూడండి మనం. సింపుల్ లైట్ వెయిట్ సారీ ఉంది చందేరి సిల్క్ మెటీరియల్ పైన. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, thread work, multi colour and with zari border వస్తుంది.
Okay, బాగుంది.
ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్. ఇది ఆల్ ఓవర్ సారీ,
ఓకే
ఈ పళ్ళు వస్తుంది,
ఓకే,
ఈ పళ్ళు కాన్సెప్ట్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది రన్నింగ్లోని.
plain with border.
Yes, price range only one eight six five.
Okay, one eight six five.
Yes, colours చూడండి, peach, yellow, Rama, self golden, yellow colour, five colour combinations.
Okay okay
దాంట్లో వేరే డిజైన్స్ కూడా ఉంది.
ఓకే,
సో నెక్స్ట్ డిజైన్ నేను మెటీరియల్ చూడండి, చిన్నాన్లో price range three thousand four hundred with all over zari weaving.
three thousand four hundred బాగుంది. మెటీరియల్ డోలా సిల్క్ వస్తుంది.
ఇది చినాన్ ఉంది మేడం.
ఓకే, చినోనా?
ఎస్, ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ శారీలో.
ఓకే, చినాన్. ఓకే, బాగుంది, నీట్గా ఉంది వర్క్ అయితే.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది,
Blouse concept all over grand ఉంది. సో ప్లేన్ వచ్చి ఓన్లీ బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
ఇది చూడండి,
okay,
sorry madam, blouse work వచ్చింది.
blouse కూడా మనకి హెవీగా వచ్చేస్తుంది.
ఎస్ సారీ, బ్లౌజ్ కూడా హెవీలో వచ్చింది.
ఓకే
ఆల్ ఓవర్ సాడీ అట్లా వస్తుంది.
ఓకే, బాగుంది, గ్రాండ్ ఉంటుంది.
సో దాంట్లో కూడా అన్ని యూనిక్ కలర్స్ ఉంది. కలర్స్ కూడా చూడండి.
ఓకే,
అనేది price range three thousand four hundred madam.
three thousand four hundred బాగుంది. బెస్ట్ ప్రైస్లో మనకి చాలా గ్రాండ్ ఉంది.
Colours చూడండి, అన్ని unique colours, new colours.
చినాన్లో అంటే ఇవన్నీ కలర్స్ అన్నమాట. Lavender. Okay
Next design silk with floral. ఇది మొత్తం ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ పైన ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది with Kanchi border madam, with big size border వస్తుంది అండ్ డిజిటల్ పళ్ళు వస్తుంది.
ఓకే, రెడ్ బాగుంది, బాగుంది. డస్టీ షేడ్లో చాలా బాగా వచ్చింది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ యూనిక్ ఉంది madam.
Okay
All over sari and price కూడా చాలా రీజనబుల్ ఉంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా డార్క్లోనే వస్తుంది. ఇది చూడండి, ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది, సాడీ బ్లౌజ్.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వచ్చి సింపుల్ బార్డర్ వస్తుంది, Kanchi border and all over sari, sari వర్క్లోనే వస్తుంది.
ఓకే,
సో ఇది price range one eight six zero madam. ఈ పళ్ళు చూడండి, ఈ పళ్ళు వస్తుంది
one eight six zero. Okay, పళ్ళు ఇలా వస్తుంది. Okay, బాగుంది.
one eight six zero with four colours,
One eight six zero. Price కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ, చాలా బాగున్నాయి.
five colours ఉంది. ఎస్, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
Okay, next design.
Yes, next design మనం ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే జరీ buttas వస్తుంది all over,
Okay okay, బాగుంది, చాలా బాగుంది అసలు.
all over digital print, print shining చూడండి మనం. చాలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్ మెటీరియల్ డోలా సిల్క్లోనే.
మెటీరియల్ బాగుంది. ఓకే
ఇది సింపుల్ బార్డర్ వస్తుంది, సేమ్ పెద్ద బార్డర్ వచ్చి ఆ కాన్సెప్ట్లోనే పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు వస్తుంది, ఫ్లోరల్ బ్లౌజ్.
ఇది పళ్ళు ఉంది, పళ్ళు చూపిస్తా. ఇది బ్లౌజ్ చూడండి, ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ సెల్ఫ్ కలర్లోనే కాంట్రాస్ట్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది.
ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది.
ఓకే
సో దాంట్లో అన్ని బ్రైట్ కలర్స్ మేడం. దాంట్లో వేరే డిజైన్స్ కూడా ఉంది.
okay, blue colour, black,
ఇది చూడండి, blue, black, charcoal black, mustard,
wine shade,
wine shade, brown shade. ఇవన్నీ న్యూ కాన్సెప్ట్స్లో అన్ని న్యూ కలర్స్ మనం.
colours, different colours అన్నమాట.
కలర్ చార్ట్ కూడా చూడండి, గ్రీన్ కలర్.
సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే. Okay okay,
so next ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే ఇది చూడండి, ఈ contrast, yes light colours and contrast border ఉంది.
light colours.
ఇది ఎట్లా సెల్ఫ్ లుక్ వస్తుంది కదా మనం, ఇది కాంట్రాస్ట్ లుక్ వస్తుంది.
Okay, contrast border వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ సాడీ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి ఇది ఆల్ ఓవర్ జరీ బూటా వస్తుంది మనం.
వీవింగ్ వీవింగ్ వచ్చేస్తుంది. చాలా నీట్గా వచ్చింది, బాగుంది.
సో ఈ పళ్ళు కాన్సెప్ట్, ఈ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ పళ్ళు.
Okay okay
blouse same కాంట్రాస్ట్లోనే ప్రింటెడ్లోనే వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చి.
ఓకే,
సో ఇది ప్రైస్ రేంజ్ కూడా two nine six zero madam.
two nine six zero.
Yes, అన్ని light shades, different colour combination and material కూడా చాలా స్మూత్ ఉంది.
చాలా బాగుంది, సూ బాగున్నాయి, soothing colours.
Okay, బ్యూటిఫుల్.
ఇస్తాం. సో మనం అన్ని ఫ్యాన్సీ సారీస్లో నేను అన్ని ఫోర్ థౌజండ్ రేంజ్ చూపించిన, three thousand two thousand range కూడా చూపించిన. సో ఫ్యాన్సీ సెలెక్షన్ కలెక్షన్లో నైన్ హండ్రెడ్ థౌసండ్ నుంచి నా దగ్గర up to five thousand six thousand వరకు ఉంటుంది.
Okay
plus అది ప్రీమియం కర్దానా హ్యాండ్ వర్క్ వచ్చి సారీస్ కూడా ఫోర్ థౌజండ్ నుంచి అప్ టు ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉంటుంది.
okay
ఇది కూడా చందేరి సిల్క్ పైన price range two thousand five twenty five.
okay
మొత్తం లక్నవీ వర్క్ ఉంది. ఈ పళ్ళు కాన్సెప్ట్ ఉంటుంది మేడం. పళ్ళు పైన మొత్తం ఇది మిర్రర్ వర్క్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ సారీ ఇది థ్రెడ్ వర్క్ ఉంటుంది.
బాగుంది. థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది మనకి.
కలర్స్ కూడా అన్ని యూనిక్ కలర్ ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం సెల్ఫ్లోనే.
ఓకే
సో కలర్స్ కూడా చూడండి, లావెండర్,
ఓకే
పిస్తా, baby pink,
peach colour.
mustard colour.
Okay
So అట్లా ఈ కాన్సెప్ట్ సారీస్ కూడా ఉంది. నేను ఇది two thousand five twenty five two thousand five twenty five ఉంది.
ప్రైస్ ఎలా ఉంటుందండి? Two thousand five twenty five.
నేను ఇప్పుడు selected designs like gifting purpose saris ఉంది. కొన్ని వెడ్డింగ్ సీజన్లో వెడ్డింగ్లో గిఫ్టింగ్ పర్పస్ సారీస్ కావాలంటే ఆ సారీస్ కూడా ఉంది.
Okay
అదే ప్రైస్ నుంచి యాక్చువల్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. నా దగ్గర ఇప్పుడు ఇది కొత్త డిజైన్ వచ్చింది, అది చూపిస్తా ఫస్ట్.
okay ఓకే
ఇది అన్ని ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో సారీస్ ఉంది మేడం.
ఓకే మనకి పెట్టుబడులు సారీలు కావాలన్నా అలా దొరికేస్తాయి అన్నమాట.
ఇది చూడండి, ఈ సారీస్ ఈ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ సారీ ఇది వస్తుంది విత్ ఈ బార్డర్ కాన్సెప్ట్లో మేడం.
ఓకే, బాగుంది. ఓకే బాగుంది.
సో ఇది చూడండి, ఈ కాన్సెప్ట్లో కలర్స్ డిఫరెంట్ ఉంది. Price range eight seventy five ఉంది.
Eight seventy five. Okay
నా దగ్గర ఇట్లా గిఫ్టింగ్ పర్పస్ శారీస్ సిల్క్లోనే, సింథటిక్ ఉండవు, సిల్క్ fancy శారీస్లోనే five hundred six hundred నుంచి ఉంటుంది మేడం.
okay ఓకే బాగుంది.
ఈ కాన్సెప్ట్ ఎయిట్ seventy five rupees.
కొంచెం గ్రాండ్ ఉంటాయి మనం ఎవరికైనా gifting ఇచ్చిన.
Yes, ఇప్పుడు పర్సనల్ కోసం కూడా అట్లా రీజనబుల్ శారీస్ చాలా గ్రాండ్ ఉంటుంది మేడం. ఇది చూడండి, సిల్క్లోనే with contrast border, price range ఉంది five one zero five ten rupees.
Okay five one zero five ten rupees only.
Colours
Okay
mustard, violet, green, red. ఈ type of designs కూడా ఉంది.
okay
కొంచెం కాటన్ టైప్ సిల్క్లోనే ఇది చూడండి, ప్రింటెడ్ వచ్చి five eighty five price range.
ఓకే five eighty five. Okay
Colours ఉంది దాంట్లో కూడా వెరైటీస్ చాలా ఉంది మేడం.
బాగుంది.
ఒకసారి స్టోర్లో విజిట్ చేయండి. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. సో విజిట్ చేయండి. Thank you.